ఇప్పుడు దాకా చేయకపోవటమే కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను దీన్ని జనవరి ఆఖరు పూర్తి చేస్తా. మాటలు చెప్పి వెళ్ళిపోయేది కాదు, ఇది నా చేతిలో పని పెద్ద. ఈ జనవరి ఆఖరు పూర్తి చేస్తా, మీకేం కావాలో చెప్పండి. మంచి మనసు ఉంది.
కొన్ని పరిసరాలకు ఉపయోగించడం జరిగింది. మొత్తం ఈరోజు యాభై నాలుగు
తమ్ముడు ఒకరు వెనక్కి రా, ఫోటో కొంచెం వెనక్కి. అది
తమ్ముడు రండి. గట్టిగా.
ఓకే.
ఇరవై సంవత్సరాల నుంచి మేము మా ట్రాన్స్జెండర్ కమిటీ ఇల్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. అన్న దృష్టికి కూడా చాలా సార్లు మేము తీసుకెళ్ళాము. నలభై నాలుగు పట్టాలు రెడీ అయ్యి ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టుకుని ఉన్నారు. ఇప్పటి వరకు హిజ్రాలకి ఇవ్వలేదు. ఎందువల్ల మనకు తెలీదు. కానీ దయచేసి మన కార్పొరేటర్ జహీర్ గారు, అదేవిధంగా ఆ శ్రీనివాసులన్న కొంచెం కృషి చేసి ఇక్కడ నలభై నాలుగు పట్టాలు రెడీ అయిన పట్టాలు మాకు ఇస్తే చాలా సంతోషంగా ఉండి అందరిలో కూడా మేము జీవించడానికి. ఇంకొక విషయం ఏంటంటే, హిజ్రాల్కి ఏదన్నా అనారోగ్య కారణంగా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు సరాసరికి మసాలాలో చూసుకోవాల్సి వస్తుంది. అద్దెకి ఇల్లు ఇవ్వటం చాలా కష్టంగా ఉంది హిజ్రాల్కి.
నా దేహం ముక్కలైన నా దేహం ముక్కలైన మత సామరస్యాన్ని కాపాడే దాంట్లో నేను ముందుంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రాణం ఈ రోజుంటే రేపు పోవచ్చు, ఎవడు శాస్త్రం కాదు, ఎవడు శాస్త్రం కాదు. మన నెల్లూరులో మనం ఉన్నాం. అందుకే నేను చెబుతా ఎప్పుడు నారాయణ సార్ ఇంకొక మరో ఐదేళ్లు నెల్లూరులో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉంటే ఈ నెల్లూరే భారతదేశంలో నెంబర్ వన్ స్థానానికి వస్తుందని నేను ఎప్పుడు చెబుతుంటా, అది వాస్తవం. అదే రకంగా అన్ని కులాలు, ముస్లిమ్స్, హిందువులు, క్రిస్టియన్లు, జైన్లు ఎంతమంది ఉంటే అంతమంది అన్నదమ్ముల వలె కలిసి ఉండేది నా నెల్లూరు. నా నెల్లూరు భారతదేశంలో నెంబర్ వన్ స్థానం చేయాలనేటువంటి మనందరి తపన, మన కోరిక. ఎన్ని పార్టీలు ఓట్ల కోసం చిచ్చులు పెట్టినా ఒక రాజకీయ పార్టీ ఈరోజు ఓట్ల కోసం టౌన్లో చిచ్చు పెట్టాలని చూసినా వాళ్ళకి నేను ఒకటే చెబుతున్నా, దయచేసి ఓట్ల రాజకీయాలు పక్కన పెట్టండి, ప్రజలకు సౌకర్యాలు చేయండి. మరొక మారి చెబుతున్నా, నా దేహం ముక్కలైనా ఒప్పుకుంటాను కానీ నా నెల్లూరులో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సహించే ప్రసక్తే లేదని కూడా నేను మనవి చేస్తున్నా మిత్రులారా. ఇది అందమైన నెల్లూరు కావాలి, మా కళ, ఈ తెలుగుదేశం పార్టీ కళ అందమైన నెల్లూరుగా చూడాలి అనే నా భావన. ఎవరిని ఇబ్బంది పెట్టే పనులు ఎప్పుడు చేయము, అందరం కలిసిమెలిసి పని చేస్తామని చెప్పి మీ అందరికి మనవి చేస్తూ ఈ వెంకటేశ్వరపురంలో అందమైన పార్కు నిర్మించబోతున్నాం. అందరూ కలిసిమెలిసి ఉండబోతున్నాం. రెండు నెలల్లో ఈ ప్రాంతానికి సరికొత్త అందాలు తేబోతున్నాం.